Nellore నగరం కేబుల్ ఆపరేటర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కలెక్టర్ కి అర్జీ సమర్పించుకున్నారు. నేను గత 40 సంవత్సరాల నుండి కేబుల్ టీవీ వ్యాపారాలన్నీ జీవన ఉపాధిగా చేసుకుని మా కుటుంబాలను పోషించుకుంటున్న గత కొద్ది రోజులుగా కేబుల్ టీవీలో నెలకొన్న విప్లవాత్మకమైన మార్పుల వల్ల ఎల్సీఓలు తమ ఉనికిని కోల్పోయి ఆర్థికంగాను వ్యాపారంగాను అనేక నష్టాలను ఎదుర్కొంటున్నారు. డిజిటలైజేషన్ అయిన తర్వాత కేబుల్ టీవీని ట్రై రెగ్యులారిటీ చట్టం కిందకు తీసుకువచ్చిన తర్వాత జరిగిన పరిణామాల్లో ఎన్టీఓ 3O నిబంధనల్లోనూ ఎన్సీఎఫ్ బెక్యూ అలాకాట్ ఛానల్ రేట్లు విషయంలో ప్రజల అభిప్రాయాలను తీసుకుని నిర్ణయం తీసుకోవాలని, ట్రై ఇచ్చిన ఉత్తర్వులను ఆధారంగా చేసుకుని ప్రజల అభిప్రాయాలను వారికి దగ్గరగా ఉండే ఎల్సీఓల అభిప్రాయం తీసుకోకుండా ఏకపక్షంగా ఎన్టీఓ 4O try అనుమతి పత్రం చూపించకుండా ప్రచారం చేస్తూ ప్రజలపై అధిక ఛార్జీలు పెంచుతూ మరింత భారం మోపుతున్నారు. కావున మా నోడల్ అధికారి అయిన సబ్ కలెక్టర్ కి మా ఎల్సీఓల తరపున వినమ్రతతో మేము విన్నవించుకుంటున్నామని, కావున మా యందు దయ ఉంచి ఛార్జీలు పెంచకుండా నిలుపుదల చేయాలని, అదే సమయంలో ట్రై పరిధిలోని ఎల్సీఓలను భాగస్వాముల్ని చేసుకొని మా రక్షణకు ట్రై విధి విధానాల నిర్ణయాలను బ్రాడ్ కష్టాల్లో ఎంఎస్ఓలతో పాటు కేబుల్ ఆపరేటర్స్ అసోసియేషన్ వారిని కూడా భాగస్వాములను చేసే విధంగా చూసే విధంగా ట్రై వారికి సూచించగలరని తమ ఘనతను మిక్కిలిగా వేడుకుంటున్నారు. అనంతరం ఈ కార్యక్రమంలో Nellore cable TV welfare association పాల్గొని కలెక్టర్ కి అర్జీ సమర్పించుకున్నారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో రాత్రి జాయింట్ సెక్రటరీ Nellore జిల్లా అధ్యక్షులు K Ramanaiah, CH Mallikarjuna, Vasu, Siddaiah, Sai operators పాల్గొన్నారు.
బ్రాడ్కాస్టర్ల ఆగడాలు అంతా ఇంత కాదు. విపరీతమైనటువంటి ప్రక్రియలో వాళ్ళు రేట్లు కన్జ్యూమర్స్ పెంచేస్తూ ఉన్నారు. ఒక్క నెల క్రితం మా టీవీ పెంచారు, మళ్ళీ ఇప్పుడు పెంచడానికి ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు. అట్లాంటి తరుణంలో మనకు ట్రాయ్ అనేది బ్రాడ్కాస్టర్ల మధ్య, ఆపరేటర్లు, కన్జ్యూమర్స్ మధ్య ఒక వారధిగా నిలవడానికి ట్రాయ్ అనేది ముందుకొచ్చింది. ట్రాయ్ దగ్గర పర్మిషన్ తీసుకుంటేనే ఏ బ్రాడ్కాస్టర్ అయినా ఏ ఛానల్స్ వాళ్ళైనా కూడా పెంచడానికి అవకాశం ఉంది. అలాంటి పరిస్థితుల్లో వాళ్ళ దగ్గరికి వెళ్ళకుండానే ఎప్పుడో పాతది ఎన్డిఓ 3.0ని అడ్డం పెట్టుకొని ఇప్పుడు ఎన్టీఓ 4.0 వస్తే దాన్ని ట్రాయ్ నుంచి ఎటువంటి పర్మిషన్ తీసుకోకుండా వీళ్ళు యాళ్ళు వేసేసి రేట్లు పెంచేసి రేపు నెల నుంచి 1వ తేదీ నుంచి పెంచిన రేట్లు కట్టాలని చెప్పి జనాల నెత్తిన రుద్దటం మేము నిరసిస్తూ ఈరోజు మాకు ఈ కేబుల్ ఆపరేటర్లకు మధ్య, తర్వాత ఈ కన్జ్యూమర్స్కి మధ్య ఉన్నటువంటి నెల్లూరులో ట్రాయికి వెళ్ళాలంటే అందరికీ అందుబాటులో ఉండదని నోడల్ ఆఫీసర్గా జాయింట్ కలెక్టర్ నియమించడం జరిగింది. కాబట్టి కేబుల్ సమస్యలు ఏదున్నా కన్జ్యూమర్స్ కానీ కేబుల్ ఆపరేటర్లు కానీ మన జాయింట్ సెక్రటరీ గారితో విన్నవించుకునే ప్రయత్నం ఉంది. కాబట్టి ఈరోజు జాయింట్ కలెక్టర్ గారిని కలిసి వినతి పత్రం ఇచ్చాం. ఈ రేట్లని పెరుగుదలని వెంటనే ఆపాలి, లేకపోతే అనేక ఉద్యమాలు చేయడానికి కూడా మేము వెనకాడము. వాళ్ళు చెప్పే రేట్లు కానీ మేము కానీ ఇవ్వటం వసూలు చేయడం మొదలు పెడితే కన్జ్యూమర్స్ మా దగ్గర ఉండరు, మా దగ్గర కనెక్షన్లు ఉండవు. మా కేబుల్ ఆపరేటర్లు లక్షల సంఖ్యలో ఉన్నారు దేశం మొత్తం మీద. అందరూ కూడా తినేదానికి తిండి లేక రోడ్డు పడేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కానీ వీళ్ళకి ఏం నష్టాలు వచ్చాయని ఈ మా టీవీ, జెమిని, ఈటీవీ వీళ్ళకి ఏం నష్టాలు వచ్చి కొట్టుకోబోతున్నారని రేట్లు పెంచారు అర్థం కావట్లేదు. కాబట్టి ఫస్ట్ ఫ్రీ టు ఎయిర్గా వచ్చి వాళ్ళు మాకు మా టీవీ చూపించండి, మా జెమిని జనాలు చూపించండి అంటే జనాల్ని ఈ ఛానల్స్ అందరినీ జనాలు ఇళ్ళకి తీసుకుపోయి పరిచయం చేసిన ఆపరేటర్లు మేమే. ఈరోజు మేము అడుక్కు తినే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈ పెంచిన రేట్లు వెంటనే వెనక్కి తీసుకొని పాత రేట్లతోనే కొనసాగించాలని మేము ఈరోజు మీడియా ముఖంగా మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నాం. ఈ విషయంలో మీడియా వాళ్ళందరూ కూడా బాగా సపోర్ట్ ఇచ్చి చేయాలి. ఇక్కడ నెల్లూరు జిల్లాలో మేము ఇచ్చాం. మాకు విషయం ఏంటంటే మా టీవీ కానీ జెమినీ కానీ ఏ ఛానల్ అయినా కూడా చూపించాల్సింది మేమే. మా ఆపరేటర్ల సమస్య వస్తే మాత్రం ఏ ఒక్క ఛానల్ షార్టెడ్ ఛానల్ మాది చూపించే ప్రయత్నం చేయరు. ఎందుకంటే మేము కావాలి, వాళ్ళ ఛానల్ పబ్లిసిటీ చేయడానికి మేము కావాలి, మా బాధలు చెప్పుకోవడానికి మాత్రం వాళ్ళ ఛానల్ పనికిరావు. కాబట్టి మీడియానే ఈ సోషల్ మీడియాలో మీరే మా యొక్క బాధల్ని జనాల దృష్టికి తీసుకెళ్తారు. కాబట్టి మిమ్మల్ని అందరినీ ఈ సభాముఖంగా మేము వేడుకుంటున్నాం. నమస్తే.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.